హలో ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ వెయిటింగ్ ముగిసింది. మెగాస్టార్ చిరంజీవి అండ్ విక్టరీ వెంకటేష్ కలిసి నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మల్టీ స్టారర్ 'మన ShankaraVaraPrasad Garu' ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. అసలు ట్రైలర్ చూస్తుంటే సంక్రాంతికి థియేటర్లో పూనకాలు లోడింగ్ అని క్లియర్గా అర్థమవుతుంది. మరి ఈ ట్రైలర్లో హైలైట్స్ ఏంటో, సినిమా ఎలా ఉండబోతుందో మనం మాట్లాడుకుందాం. సో అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. First thing first, megastar characterization. Trailer స్టార్టింగ్లో intelligence bureau, RAW agent, national security adviser అంటూ పెద్ద పెద్ద టైటిల్స్ పడతాయి. కానీ కట్ చేస్తే మనోడు ఇంట్లో బట్టలు ఉతుకుతూ, వంకాయలు కోస్తూ కనిపిస్తాడు. ఇక్కడే director Anil Ravipudi mark comedy timing కనిపిస్తుంది. ఇక చిరు కామెడీ టైమింగ్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. శంకర్ దాదా వైబ్స్ మళ్ళీ కనిపించాయి. ఎస్పెషల్లీ ఆ తప్పు చేసినోడిని కోసి కారం పెడతాడు అనే డైలాగ్ వింటేజ్ చిరుని గుర్తు చేస్తుంది. ఇక లేడీ సూపర్ స్టార్ నయనతార డైనమిక్ లేడీగా ఎంట్రీ ఇచ్చారు. చిరంజీవి గారికి ఆపోజిట్గా చాలా స్ట్రాంగ్ రోల్లో కనిపిస్తుంది. వాళ్ళ మధ్య ఉండే సీన్స్లో టామ్ అండ్ జెర్రీ టైప్ గొడవలు అయితే ఉండొచ్చు. "Stay out of my life, you better behave yourself" అని నయనతార వార్నింగ్ ఇస్తుంటే చిరు ఇచ్చే రియాక్షన్స్ పీక్స్ అసలు. ట్రైలర్ మొత్తానికి హైలైట్ మూమెంట్ విక్టరీ వెంకటేష్ గారు రావడం. హెలికాప్టర్ దిగి చిరుతో మాట్లాడే సీన్ అయితే నెక్స్ట్ లెవెల్. చిరంజీవి చూడటానికి మంచి ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు, ఇలా మాస్ ఎంట్రీ ఇస్తున్నావు ఏంటి అని అడిగితే వెంకటేష్ మాస్కే బాస్లా ఉన్నావు, నువ్వు ఫ్యామిలీ సైడ్ రాలేదా ఏంటి? ఈ డైలాగ్స్ చాలు మూవీలో వీళ్ళ కాంబినేషన్ సీన్స్ ఎలా పేలబోతున్నాయో చెప్పడానికి. ఇద్దరు లెజెండ్స్ స్క్రీన్ మీద ఒకేసారి మాస్ లుక్లో కనిపిస్తుంటే ఫ్యాన్స్కి పండగే. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈసారి ఫుల్ లెంత్ ఎంటర్టైనర్తో పాటు హై వోల్టేజ్ యాక్షన్ని మిక్స్ చేసినట్టు ఉన్నారు. షైన్ స్క్రీన్స్ ప్రొడక్షన్ వాల్యూస్ గ్రాండ్గా ఉన్నాయి. విజువల్స్ రిచ్గా ఉన్నాయి, ఎస్పెషల్లీ యాక్షన్ బ్లాక్స్. ఇక ఓవరాల్గా చెప్పాలి అంటే మన ShankaraVaraPrasad Garu trailer comedy, action, family emotions and ఇద్దరి పెద్ద స్టార్స్ మెగా విక్టరీ స్వాగ్తో నిండిపోయింది. జనవరి 12న సంక్రాంతికి ఫ్యామిలీస్ అందరూ థియేటర్కి క్యూ కట్టడం పక్కా అనిపిస్తుంది. మీరు ట్రైలర్ చూసారా? మీకు ఏం నచ్చింది? మెగాస్టార్ కామెడీనా లేక వెంకీ మామ ఎంట్రీనా? కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.